దేవుని చేతిలో నీవు ఉన్నావు కాబట్టి నీ జీవితం ఎప్పుడూ ఎండిపోదు, నీ జీవితము వృధా కాదు. నీ మార్గాన్ని నడిపించేది మనుషులు కాదు, దేవుడు మాత్రమే. కాబట్టి భయపడొద్దు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను నీరు కట్టిన తోట వలె తృప్తిపరిచి ఆయన నడిపించబోతూ ఉన్నారు. ఈరోజు వాగ్దానంలోంచి మనము చూసినట్లయితే యెషయా యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము, యెహోవా నిన్ను నిత్యముగా నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, నీవు నీరు కట్టిన తోట వలె ఉండెదవు. ఆమేన్. దేవుడు అంటున్నారు, నీవు నీరు కట్టిన తోట వలె ఉండబోతున్నావు. ఎందుకంటే నువ్వు నా తోటలో నాటబడిన వాడవు, నువ్వు నా తోటలో నాటబడిన దానవు. కాబట్టి నువ్వు నా చేతుల్లో ఉన్నావు. నేను నిన్ను సమృద్ధిగానే పోషించబోతూ ఉన్నాను. నిన్ను ఏ విషయంలోనే నేను నిన్ను విడిచిపెట్టకుండా, ఎలాంటి సమస్యలు వచ్చినా, నువ్వు తట్టుకోలేని సమస్యల మధ్య నీవున్నా సరే, నేను నిన్ను సమృద్ధిగానే సంతృప్తిగానే నిన్ను నిన్ను పోషిస్తూ నడిపిస్తూ ఉన్నాను. నేను నిన్ను ఉబుకుచున్న ఒక నీటి ఊట వలె మార్చబోతూ ఉన్నానని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. మనము ఒక తోటను చూసినట్లయితే అది ఎలా ఉంటుందండి? చూడగానే చాలా అందంగా, అంటే పచ్చగా ఉండి చక్కటి చిగుళ్ళతోటి, పూతతోటి, చక్కని ఫలాల చేత ఎంతో చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. పచ్చని తోట చూడగానే మనకి ఎంత ఆనందం కలుగుతుందో, దేవుని చేతుల్లో మనమున్నప్పుడు మన జీవితాన్ని దేవుడు ఆహ్లాదకరంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉండగా, అనేక మంది మనల్ని చూసి కూడా వాళ్ళ దేవుడు గొప్పవాడండి, వాళ్ళు ఎంత ఈరోజు ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అని మనల్ని బట్టి దేవుణ్ణి మహిమపరచబోతున్నారు. కాబట్టి మనల్ని మనముగా దేవునికి సమర్పించుకున్నప్పుడు, మనము దేవుని చేతుల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మనకి తోడుగా ఉండి అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని నిలవబెట్టబోతూ ఉన్నారు. మనల్ని నీరు కట్టిన తోట వలె, ఆ నీరు సమృద్ధిగా ఉన్నప్పుడు ఆ తోట ఎంత ఆహ్లాదకరంగా చూడడానికి మనకి ఎంతో సంతోషంగా ఉంటుందో, అట్టి విధంగానే దేవుడు మన పరిస్థితిని మార్చబోతున్నారండి. కాబట్టి మన పరిస్థితి ఏదైనప్పటికీ కూడా మన సమస్యలను మనము చూసుకోవద్దు, కానీ మనల్ని మనముగా దేవునికి అప్పగించుకుందామండి. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానాన్ని మా జీవితంలో నూరంతలుగా ఫలింపునకు దయచేయండి తండ్రి.
అయ్యా, నీరు కట్టిన తోట వలె ప్రతి బిడ్డను తండ్రి మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. యెరూషలేముకి యేసు నామములోనే క్షేమము కలుగును గాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడును గాక. Devuni mata పరిచర్యల పాలుభాగస్తులే భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Devuni mata పరిచర్యలో ఉన్న తండ్రి ప్రతి బిడ్డని మీరు దర్శించండి అయ్యా. అనారోగ్య పరిస్థితుల నుంచి విడుదల దయచండి తండ్రి. వారి మీద ఉన్న తండ్రి ప్రతి రుణభారం నుంచి విడుదల దయచండి తండ్రి. వివాహాలు కావాల్సిన బిడ్డల ఘనమైన వివాహములు జరిగించండి. మూయబడిన ప్రతి గర్భాన్ని తెరవండి దేవా తండ్రి. రాకపోకలను మీరు తోడుగా ఉండి తండ్రి ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.